Om Vishwakarma T V channel తరపున ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, కేంద్ర మంత్రులకు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, విశ్వకర్మ జాతి ముద్దుబిడ్డ ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి గారికి, బీజేపీ నాయకులు ఈటెల రాజేందర్ గారికి, రాష్ట్ర మంత్రులకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారికి, అన్ని జిల్లాల కలెక్టర్లకి కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. విశ్వకర్మ గురువులకు, విశ్వకర్మ విశ్వ బ్రాహ్మణ అర్చక పురోహితులకు, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, అన్ని కుల సంఘాల నాయకులకు, అధికారులకు, అనధికారులకు, విశ్వకర్మ జాతి పెద్దలకు, చిన్నలకు, మహిళా సోదరి సోదరీమణులకు, నా తోటి బంధుమిత్రులకు, నా శత్రువులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు మీ విశ్వకర్మ జాతి బిడ్డ ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఎండి మీ సేవకుడు కొండోజు నరసింహాచారి. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ యొక్క విశ్వ సృష్టికర్త శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుణ్ణి కోరుకుంటున్నాము. ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ తరపున.